అందరికీ నమస్కారం. శ్రీనివాస్ న్యూస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు సింగరేణి యాజమాన్యం ఒక ముఖ్యమైన ప్రకటనను జారీ చేసింది. ఆధారాలతో అక్రమార్కులను పట్టించిన వారికి రూ. 10,000 పారితోషికంతో పాటు వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని, రక్షణ కూడా కల్పిస్తామని సింగరేణి యాజమాన్యము స్పష్టం చేసింది. ఈ మేరకు బుధవారము ఒక ప్రకటనను జారీ చేసింది. మోసగాళ్ల సమాచారాన్ని విజిలెన్స్ విభాగానికి కానీ లేదా అవినీతి నిరోధక శాఖ కానీ అందించాలని పిలుపునిచ్చింది. శ్రమకు మారుపేరుగా నిలుస్తూ దేశానికి వెలుగులు అందిస్తున్న సింగరేణి సంస్థలో అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న కొన్ని అరాచక శక్తులను ఇప్పటికే ఏరివేయడం జరిగిందని యాజమాన్యము పేర్కొంది. సంస్థలో ఇంకా ఇటువంటి అవినీతి దందాలను నడిపే వారికి సంబంధించిన వారి వివరాలను, వారి వెనుక ఉండి నడిపించే వారి వివరాలను కూడా తెలియజేస్తే ఉక్కుపాదంతో అణిచివేస్తామని సింగరేణి యాజమాన్యము స్పష్టం చేసింది. మెడికల్ బోర్డు ప్రక్రియలో అన్ఫిట్ చేస్తామని, బదిలీలు చేస్తామని, కొత్తగా ఉద్యోగాలకు ఎంపికైన వారిని వైద్య పరీక్షల్లో ఫిట్ చేస్తామని, డిప్యుటేషన్లు, ఇంటర్నల్, ఎక్స్టర్నల్ పరీక్షల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని, అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న ఓ సింగరేణి ఉద్యోగిని ఈ నెల 6న ఏసీబీ అధికారులు అరెస్టు చేసినట్లు సింగరేణి యాజమాన్యము తెలియజేసింది. ఈ నేపథ్యంలోనే సింగరేణి యాజమాన్యము ఈ ప్రకటనను జారీ చేయడం అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది. అమాయకులైన కార్మికులను వంచిస్తున్న ఎవరైనా సరే సంస్థ ఉపేక్షించబోదని, కఠిన చర్యలు ఉంటాయని సింగరేణి యాజమాన్యము స్పష్టం చేసింది. అవినీతి చర్యలకు పాల్పడే వారికి, వారి వెనుక ఉండి సహకారం అందించే వారిని సైతం వదిలిపెట్టే ప్రసక్తి లేదని యాజమాన్యము హెచ్చరించింది. అవినీతికి బలైన బాధితులు లేదా దీనిపై సమాచారం ఉన్న ఏ ఇతర కార్మికులైనా, సంస్థేతరులైనా సింగరేణి విజిలెన్స్ విభాగానికి, ఏసీబీ అధికారులకు తెలియజేయాలని కోరింది. సింగరేణి కార్మికులు తప్పుడు వ్యక్తుల సోపతి పట్టి వక్ర మార్గాలలో పయనించి ఉద్యోగ జీవితాన్ని పాడు చేసుకోవద్దని, వారిని దగ్గరకు రానివ్వద్దని సింగరేణి యాజమాన్యము కోరింది. ఏరియాలో, గనుల్లో, డిపార్ట్మెంట్లలో సింగరేణి ఉద్యోగులు, అధికారులు లేదా ఇతర వ్యక్తులు ఎవరైనా సరే లంచాలు ఆశిస్తున్నట్లయితే వారి వివరాలను సింగరేణి విజిలెన్స్ శాఖకు లేదా ఏసీబీకి అందించాలని యాజమాన్యము సూచించింది. అవినీతి అక్రమాలను కూకటి వేళ్లతో పెకిలించడానికి, సదరు వ్యక్తులను కటకటాల వెనక్కి పంపడానికి సింగరేణి యాజమాన్యము సంసిద్ధంగా ఉందని స్పష్టం చేసింది. సంస్థ పట్ల బాధ్యత గల కార్మికులు ఇందుకు సహకరించాలని, సమాచారం అందించాలని సింగరేణి యాజమాన్యము విజ్ఞప్తి చేసింది. అవినీతి అక్రమాలకు పాల్పడే వ్యక్తులు ఎవరైనా సరే, ఏ హోదాలో ఉన్నా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదని సింగరేణి యాజమాన్యము స్పష్టం చేసింది. అవినీతి రహిత సంస్థగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని యాజమాన్యము విజ్ఞప్తి చేసింది.
అవినీతి అక్రమాల వివరాలు అందించేవారు కొత్తగూడెం విజిలెన్స్ శాఖ సెల్ నంబర్ 9491144104కు సెల్ నంబరు కానీ లేదా విజిలెన్స్ శాఖ మెయిల్ ఐడి అయిన vig@secelmines.comకు సమాచారం ఇవ్వాలని సింగరేణి యాజమాన్యము సూచించింది.